telangana లో ఎన్నికల ప్రచారం వేడెక్కుతోంది. జాతీయ నేతలు telangana బాట పడుతున్నారు. ప్రధాని మోడీ, కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ, సీఎం కేసీఆర్ ప్రచారాన్ని హోరెత్తించనున్నారు. ప్రచారానికి కేవలం తొమ్మిది రోజులే ఉండడంతో నేతలు తొందరపడుతున్నారు.
ఏప్రిల్ తొమ్మిదో తేదీ సాయంత్రానికి ప్రచారానికి తెరపడుతోంది. దీంతో పార్టీలన్నీ హడావిడి పడుతున్నాయి. రెండు రోజుల క్రితమే మహబూబ్ నగర్ సభలో పాల్గొన్న మోదీ మళ్లీ telangana వస్తున్నారు. సికింద్రాబాద్లో జరిగే బీజేపీ సభలో మోదీ పాల్గొంటారు. సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి నియోజకవర్గాల నుంచి జన సమీకరణ చేస్తోంది ఆ పార్టీ. ఉదయం రాజమండ్రిలో ఓ సభలో పాల్గొని సాయంత్రం ఐదు గంటలకు హైదరాబాద్ పబ్లిక్ మీటింగ్లో ప్రసంగిస్తారు. ప్రచారం ముగిసేలోపు నిజామాబాద్ లేదా కరీంనగర్లో మరో సభలో ప్రధాని పాల్గొనే అవకాశం ఉంది. బీజేపీ అధ్యక్షుడు అమిత్ షా కూడా రెండు రోజులు telangana లో మకాం. కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ రోజంతా telangana లో ప్రచారం చేయబోతున్నారు. జహీరాబాద్, నాగర్ కర్నూల్, నల్గొండ నియోజకవర్గాల్లో జరిగే సభల్లో రాహుల్ ప్రసంగిస్తారు. షెడ్యూల్ వచ్చాక రాహుల్ గాంధీ చేవెళ్ల ఎన్నికల సభలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఇప్పుడే telangana లో ప్రచారానికి వస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా మూడు పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలోని మూడు సభల్లో ఆయన పాల్గొంటారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో పీసీసీ చీఫ్ ఉత్తమ్ సహా అగ్రనేతలను కాంగ్రెస్ హైకమాండ్ పార్లమెంట్ బరిలోకి దింపింది. ఇక కేసీఆర్ నియోజకవర్గానికో బహిరంగ సభలో పాల్గొంటున్నారు. సమాంతరంగా కేటీఆర్ బహిరంగ సభలు, రోడ్ షోలు జరుగుతున్నాయి. నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్లో ప్రచారం పూర్తి చేసిన కేసీఆర్ సోమవారం పెద్దపల్లి నియోజకవర్గ సభను రామగుండంలో నిర్వహిస్తున్నారు. ఎల్బీ నగర్, మహేశ్వరం నియోజకవర్గాల్లో కేటీఆర్ రోడ్ షోలు ఉంటాయి.